దాదాపు యాభై ఆరు నిమిషాలు ఆనరబుల్ హైకోర్టు ఆంధ్రప్రదేశంలో వాదనలు వినిపించి చీఫ్ జస్టిస్ బెంచ్ ముందు స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా వీళ్ళు అమ్మేస్తున్నారు, అందుకనే ఈ లడ్డూ కాంట్రవర్సీ తీసుకొచ్చారు. నిన్నే చెప్పాను కదా, ఇవాళ కోర్టు వన్లో item thirty eight steel plant అమ్మడానికి దొంగగా నాకు చెప్పకుండా నోటీసులు ఇవ్వకుండా ఇది మూడోసారి ఈ ప్రయత్నం. ఎనిమిది లక్షల కోట్లు విలువైన స్టీల్ ప్లాంటు, ముప్పై రెండు మంది ప్రాణాలు పెడితే వచ్చిన స్టీల్ ప్లాంటు, రెండు వందల కోట్లకు ఒకటి, ఇరవై నాలుగు ప్రాపర్టీలు. Your honour, నాకు ఒక ఎకరం ఉంది విశాఖపట్నంలో, అందుకు కూడా చెప్పాను. ఈరోజు your honour కరెక్ట్గా అరవై ఒక్క సంవత్సరాల క్రిందట సెప్టెంబర్ ఇరవై ఐదు ఈ రోజుని నేను విశాఖపట్నంలో పుట్టాను. వీళ్ళందరికీ తెలియదు దాని విలువ. కోర్టు వన్లో హ్యాపీ బర్త్డేలు చెప్పారు. Your honour, నా బర్త్డే విష్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి. నా బర్త్డే విష్ ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లది అమ్మకూడదు. నా బర్త్డే విష్ ఏంటంటే తద్వారా వందల వేల కంపెనీలు వచ్చి కోట్ల కోటి మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు రావాలి. కోర్టు ఈరోజు స్వర్గంలా మారిపోయింది. కేవలం ఇరవై నాలుగు ఎకరాలు తప్ప ఒక్క ఇంచు స్థలం అమ్మద్దు అని ఆర్డర్ పాస్ చేశారు ఆనరబుల్ చీఫ్ జస్టిస్ బెంచ్. ఒకటి, ఆ ఇరవై నాలుగు ఎకరాలు కూడా ఆల్రెడీ అమ్మేశామండి. నేను స్టేటస్ కో తీసుకొచ్చాను కదా ఏప్రిల్ ఇరవై ఐదున, అది వెకేట్ చేయండి. Your honour, అది మీరు వెకేట్ చేశారా? ఈ ముప్పై మూడు వేల ఎకరాల్లో పదమూడు వేలు అమ్మేశారు ఎకరాలు, పదమూడు వేల ఎకరాలు. వాట్, నిజమా అన్నారు. గంగవరం పోర్టు కూడా అమ్మేశారంటే గంగవరం స్టీల్ ప్లాంట్కి సంబంధం లేదు కదా. లేదు your honour, Gangavaram port పద్దెనిమిది వందల ఎకరాలు, యాభై ఆరు వేలు కోట్లు విలువైనది, ఆరు వందల ఇరవై కోట్లకే అమ్మేశారు. ఇవన్నీ చదివి ఆశ్చర్యపోయి మంచి ఆర్డర్లు పాస్ చేశారు. ఒకటి, స్టీల్ ప్లాంట్ ఒక ఇంచు కూడా అమ్మకూడదు. రెండు, డాక్టర్ పాల్ ఇస్తున్న ఎనిమిది వేల కోట్లు వైట్ మనీ కౌంటర్ ఫైల్ చేస్తానన్నారు నెల రోజుల్లో, ఎందుకు ఫైల్ చేయలేదు? మూడు, అమ్మవలసిన అవసరం ఏముంది? రెండు వందల కోట్లు, నాలుగు వందల కోట్లకి వేలు కోట్ల భూములు, ముప్పై మూడు వేల ఎకరాలు ఫ్రీగా ఇచ్చారు కదా, ఉద్యోగాలు ఇస్తారంటే ఇచ్చారు కదా, ముప్పై రెండు మంది ప్రాణాలు పెట్టారు కదా, డెబ్బై మంది రాజీనామాలు చేశారు కదా.
ఇవన్నీ సీజే బెంచ్ గారికి ఎన్ని ఇన్ఫర్మేషన్ తెలీదు. చదివారు, యాభై ఐదు నిమిషాలు విన్నారు, మంచి ఆర్డర్ పాస్ చేశారు. నేను చెప్పాను కదా నిన్న, చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ హోదా తీసుకురాలేకపోయారు, ప్రత్యేక హోదా నేను తీసుకొస్తాను అంటే కనీసం కౌంటర్ కూడా ఫైల్ చేయలేదని వాళ్ళ కోర్టు వన్కి ఈరోజు చెప్పాను సీజే గారికి. అలాగే స్టీల్ ప్లాంట్లో ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదు? మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ ఎందుకు ఫైల్ చేయలేదు? మోదీ గవర్నమెంట్ ఎందుకు ఫైల్ చేయలేదు? ఎంత దారుణం అండి. కోర్టులే కానీ కాపాడకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఉండదు. అందుకనే తిరుపతిని కాపాడడానికి, మూడు లక్షల కోట్లు విలువైన భూములు కాపాడడానికి, వాటికన్ సిటీ ఏడు వందల నలభై ఒక్క మంది క్యాథలిక్కి పోప్కి ఒక ప్రత్యేక దేశంగా ఇటలీ గవర్నమెంట్ ఎలా డిక్లేర్ చేసిందో, మన దేశం కనీసం తిరుపతిని యూనియన్ టెరిటరీగా పాండిచేరిలాగా అండమాన్ నికోబార్లా డిక్లేర్ చేయకపోతే ప్రత్యేక దేశంగా డిక్లేర్ చేయమని యునైటెడ్ నేషన్స్కు, ఇంటర్నేషనల్ కోర్ట్స్కు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద కేసు పెడతానని ఆల్రెడీ ఇప్పుడు కేసులో సిబిఐ ఎంక్వైరీ చేయండి, అలాగే యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేయండి, లేదా ప్రత్యేక దేశంగా ఏడు వందల మంది క్యాథలిక్లకి రోము వాటికన్ సిటీని ఇటలీ ఇచ్చినప్పుడు మూడు ముప్పై నాలుగు లక్షల మంది తిరుపతి అరు హైందవులు వచ్చి క్యాథలిక్ వచ్చి equality article fourteen your honour అని చెప్పా. మరి మనకెందుకు ఎవరు? ఈ దొంగలు, గజ దొంగలు, రాజకీయ నాయకులు దోచుకునేవారు యుద్ధాలు సృష్టిస్తున్నారు అని ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు మంచి ఆర్డర్స్ వచ్చాయి. ప్రత్యేక హోదా మనకు వచ్చి తీరుతుంది. త్వరలో ఏం చేయాలన్నది, ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేయాలన్నది నేను చెప్తాను. స్టీల్ ప్లాంట్ ఆపడం ఈరోజు ఆపాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మీడియా మిత్రులు, ముఖ్యంగా మీడియా ఓనర్స్, రిపోర్టర్స్, ముఖ్యంగా మీరిచ్చిన మద్దతుతోనే, నిన్న మీరు మద్దతు ఇవ్వబట్టి ఈరోజు మనం గెలిచాం. లక్షల కోట్లు ఎవరి డబ్బు? మీ డబ్బు, నా డబ్బు, తెలుగువారి డబ్బు, పదిహేను కోట్లు telugu సత్తా. ఎవడు దోచుకుంటున్నాడు? వాడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చినాడు మనకు తెలుసు, అదాని అంబానీ. మన రాష్ట్రాన్ని గుజరాతీ వాళ్ళు దోచుకుంటే దీన్ని డైవర్ట్ చేయడానికి, స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి లడ్డు రెండు నెలల క్రిందటున్న వాదనని ఇప్పుడు తీసుకొచ్చి, అబ్బా నీతి నిజాయితీ ఉన్న వాళ్ళ ఛానళ్ళు కూడా మనకి చూపిస్తున్నాయంటే God bless all the owners who are giving live. కంటిన్యూగా ట్రోల్ చేయండి, మెసేజ్ పంపండి, ప్రతి telugu వాడి సత్తా చూపిద్దాం. ప్రత్యేక హోదా కావాలన్న ప్రతి ఒక్కరూ seven five six nine double four one two seven ఫైవ్కి మీ నియోజకవర్గం మీ పేరు పెట్టి వందల మందిని చేర్చండి. చలో ఢిల్లీ అందాం, ప్రత్యేక హోదా తీసుకొద్దాం.
Don't forget to like, subscribe and share the videos.